సాధారణంగా పాములంటే అందరికీ భయమే. దూరంగా పాము కనిపిస్తేనే హడలిపోతారు కొందరు. అలాంటిది మనం ప్రయాణించే వాహనంలో అతి దగ్గరగా పాము కనిపిస్తే గుండె జారిపోతుంది కదా. తాజాగా అలాంటి ఘటనే జరిగింది సంగారెడ్డి జిల్లాలో. మునిపల్లి మండలం తాటిపల్లి గ్రామానికి చెందిన చంద్రయ్య బ్యాంకు పని మీద బుధేరాకు వచ్చాడు. అక్కడ స్థానిక టీ పాయింట్లో టీ తాగుతుండగా జాతీయ రహదారి మీదుగా వచ్చిన పాము కారు ఇంజిన్లోకి దూరిపోయింది. ఇది గమనించని చంద్రయ్య టీ తాగడం పూర్తి కాగానే బయలుదేరదామని కారు స్టార్ట్ చేయగా కారులోంచి వింత శబ్దాలు వినిపించాయి. ఏమై ఉంటుందా అని పరిశీలించిన అతనికి కారు ఇంజిన్లో పాము కనిపించింది. స్థానికుల సాయంతో పామును బయటకు తీసేందుకు చాలా ప్రయత్నించాడు. కానీ ఆ పాము బయటకు తీయడం వారి వల్ల కాలేదు. దాంతో సదాశివపేటకు చెందిన స్నేక్ క్యాచర్ సద్దాంకు సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్న సద్దాం గంటపాటు శ్రమించి పామును బయటకు తీశాడు. ఓవైపు ఇంజిన్ వేడి, మరోవైపు పామును బయటకు తీసే క్రమంలో ఆ పాము అస్వస్థతకు గురైంది. ఈ క్రమంలో సద్దాం పాముకు ఊపిరాడేలా గాలి ఊది నీళ్లు తాగించి సపర్యలు చేశాడు. అది కొంచెం కోలుకున్నాక సురక్షితంగా అటవీ ప్రాంతంలో వదిలేశాడు. దీంతో అక్కడున్న వారంతా ఊపిరి పీల్చుకున్నారు.